ఈస్టర్ పండుగను క్రైస్తవులు ఘనంగా భక్తి శ్రద్ధలతో జరుపుకున్నారు. ప్రకాశం జిల్లా పొదిలిలో సెంటినరీ బాప్టిస్ట్ చర్చ్ వారు ఈస్టర్ పండుగ సందర్భంగా సిద్ధవరం కొండపై తెల్లవారుజాము నుండి ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. యేసుక్రీస్తు శుక్రవారం రోజున సర్వలోక మానవాళి కొరకు గొల్గొతా కొండపై సిలువ వేయబడి మరణించిన రోజును గుడ్ ఫ్రైడేగా క్రైస్తవులు పిలుచుకుంటారు. మూడవ రోజు ఆదివారం యేసుక్రీస్తు మరణమును జయించి లేచినందున క్రీస్తు పునరుద్ధాన దినంగా ఈస్టర్ డేను పిలుచుకుంటారు. సూర్యోదయపు ఆరాధనకు కొండపైకి అనేక మంది భక్తులు కులమతాలకు అతీతంగా కాలినడకన కూడా వచ్చి తమ మొక్కులు తీర్చుకుంటారు. ఈస్టర్ పర్వదినం సందర్భంగా క్రైస్తవులందరూ చర్చిల్లో ప్రార్థనల్లో పాల్గొంటారు. ఈ సందర్భంగా Centenary Telugu Baptist Church pastor Reverend Tella John Victor, assistant pastor Reverend Gongati Suresh Kumar Easter పండుగ ప్రాముఖ్యతను వివరించారు.
ఈ సమయంలో ప్రత్యేకంగా ఈ ఈస్టరు సందర్భంగా, ఈ పునరుత్థాన ఆదివారం సందర్భంగా సెంటినరీ తెలుగు బాప్టిస్ట్ చర్చి వాళ్ళు పొదిలి ప్రాంతం నుండి కొన్ని సంవత్సరముల క్రిందట నుండి ఈ వాడుక ఉన్నది. ఏది ఏమైనప్పటికీ అనేకమైనటువంటి మరి క్రైస్తవులైతేమి, క్రైస్తవేతరులైతేమి అనేక మంది ఈ ప్రాంతానికి కాలినడకన, మరి మోటార్ సైకిళ్ళ మీద, కార్లలో వారికి ఉన్న స్తోమతను బట్టి అనేక మంది వారి మొక్కుబడులు తీర్చుకోవటానికి ఈ సిద్ధారపు కొండకు మా తనము చిన్నతనము నుండి కూడా ఈ ప్రాంతానికి వస్తున్న విధానాన్ని బట్టి ఆ విధంగా ఈ కొండ దగ్గరికి వచ్చినప్పుడు మరి దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడని, వారిని ఆశీర్వదిస్తారని, మరి చిన్న బిడ్డలైతేమి, పెద్దలైతేమి, వృద్ధులైతేమి వారందరూ కూడా కాలినడకన వచ్చి తన మొక్కుబళ్ళు తీర్చుకుంటున్న విధానాన్ని బట్టి దేవుడు వారికి నిడాలుగా దీవించి ఆశీర్వదించగలడు అని మా ప్రార్థన.
ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు ప్రశస్త నామమున సెంటినరీ తెలుగు బాప్టిస్ట్ చర్చ్ పొదిలి సంఘపక్షముగా GK9 వీక్షకులందరికీ వందనములు తెలియజేయచ్చు ఉన్నాను. మరణమైన తర్వాత మనిషి మనుగడ ప్రశ్నను అది మర్మమై అర్థము కాని సంక్షోభముగా ఉండిన సమయాన యేసుక్రీస్తు మనుషుడిగా ఈ లోకంలోనికి జన్మించి మరణమైన తర్వాత పునరుద్ధానము ఉన్నది, మనిషి తిరిగి ఆయనతో కలిసి బ్రతికే సమయం ఉన్నది అని రుజువుపరిచి ఆయన రోమీయుల చేత సిలువ వేయబడి పునరుద్ధానుడై పునరుద్ధానపు శక్తిని ఆయనను నమ్మువారికి ఆయన అనుగ్రహించి ఉన్నాడు. పునరుద్ధానపు శక్తి ద్వారా పునరుద్ధానపు శక్తిని పొందుకున్న క్రైస్తవులందరూ నేటి దినమున మహా గొప్ప పండుగ ఈస్టర్గా ఆచరిస్తూ ఉన్నారు. మరి ఒక పర్యాయము GK9 news ద్వారా, ఈ వార్తల ద్వారా ఈస్టర్ ఆరాధనలో పాల్గొనిన ప్రతి ఒక్కరికి సెంటినరీ తెలుగు బాప్టిస్ట్ చర్చ్ సంఘ పక్షముగా మీకందరికీ ఈస్టర్ శుభాకాంక్షలు తెలియచెప్పుచు దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయనుగాక. ఆమేన్.